కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ సర్వేక్షణ్ పేరిట యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో స్వచ్ఛతా కార్యక్రమాలు విజయవంతంగా అమలవుతున్నాయి. ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా సేకరించి ఎరువుగా తయారు చేస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికులు రోడ్ల వెంట ఉన్న చెత్తను ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు. పచ్చదనం పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నారు. మహిళా సంఘాల్ని భాగస్వాములు చేయడం ద్వారా నిరంతరం స్వచ్ఛ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ప్లాస్టిక్ నిషేధించి వాటిని వినియోగించకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మున్సిపాలిటీలో నిర్వహిస్తున్న స్వచ్ఛ కార్యక్రమాలపై స్థానిక జనం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పచ్చదనం, పరిశుభ్రత తమ కర్తవ్యంగా భావిస్తూ స్వచ్ఛతా కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని చెప్తున్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి స్కూల్లో విద్యార్థులతో కూడా ఈ స్వచ్ఛతపైన ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణంలో ఎక్కడైతే వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కూడా సెల్ఫీ పాయింట్లుగా చేస్తూ అక్కడ మొక్కలను పెట్టి అక్కడ చెత్త వేయకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ఖాళీ ప్లేస్లో చూసి మొక్కలు నాటడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఇంటింటి నుంచి చెత్త సేకరిస్తున్నామో దాన్ని సెగ్రిగేషన్ చేసి తీసుకుపోయి మా దగ్గర బయో వేస్ట్గా అంటే వర్మి కంపోస్ట్గా తయారు చేస్తున్నాం మరియు ఇంట్లో కంపోస్టింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఇది మూడు రకాలు ఉంటాయి, తడి, పొడి చెత్త మరియు హానికరమైన చెత్తను కూడా బర్నింగ్ పాయింట్స్ పెట్టినాం అక్కడ. అది మిషన్ ద్వారా దాన్ని కూడా బర్నింగ్ పాయింట్లు కూడా చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రభుత్వ స్కూళ్ళు కానీ అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో పరిశుభ్రత కార్యక్రమం చేపట్టినాము. ఇందులో అందరూ ప్రభుత్వ అధికారులు కాకుండా రాజకీయంగా పార్టీలకు అతీతంగా అందరూ ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం పాల్గొని ప్రతి ఒక్కరు విజయవంతం చేసినారు.
ఇదివరకు గతంలో చెత్తా చెదారం అంతా మున్సిపల్ సిబ్బంది వాళ్ళు సాయంత్రం పూట రాకపోయేది. మేము షాప్ క్లోజ్ చేసిన తర్వాత ఈ చెత్తా చెదారం అంతా రోడ్డు పైన వేసిపోయి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి కాకుండా మున్సిపల్ వాళ్ళు సాయంత్రం పూట ఒక వెహికల్ పంపిస్తున్నారు. ఆ పంపించినటువంటి వెహికల్లో మేము ఆ చెత్త చెదారం సాయంత్రం వరకు ఉన్నటువంటి ఆ చెత్త చెదారాన్ని ఆ వెహికల్లో వేస్తున్నాము. ఇప్పుడు టౌన్ అంతా పరిశుభ్రంగా ఉంది.